హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ఇప్పుడు summer vacations start అయిపోయాయి కదండి. అందరూ తమ తమ ఊళ్ళకి వెళ్తూ ఉంటారు. సో అలాగే మేము కూడా మా ఊరికి వచ్చామండి. సో మా ఊరు అందచందాల్ని మీకు కూడా చూపిద్దామని అనుకుంటున్నానండి. మా ఊరు చాలా బాగుంటుంది, చాలా పచ్చగా, ఎటువైపు చూసినా మీకు ఒక్క పంటలే కనిపిస్తాయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఏంటి అని మీకు ఎంతమందికి తెలుసు అనేది నాకు కింద కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మొత్తం వీడియోని లాస్ట్ దాకా చూడండి, చాలా బ్యూటిఫుల్ వీడియో అండి. ఒకవేళ విలేజ్లో ఉండని వాళ్ళకైతే అస్సలు దీని గురించి తెలియదు అనమాట. సో కొంచెం విలేజ్లో ఉండే వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది కాబట్టి సో తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి. సో మా ఊరు చూస్తున్నారు కదా, ఇక్కడ చుట్టుపక్కన ఎండాకాలం కదా, ఇప్పుడు పొలాలకు వెళ్తే ఎక్కడ చూసినా ఏమీ పంట కనిపించదు, మొత్తం ఖాళీ పొలాలే కనిపిస్తాయి. కానీ మా ఊర్లో మాత్రం ఎండాకాలం అయినప్పటికీ కూడా చుట్టూ పచ్చదనం అనేది నిండుకొని ఉంటుందన్నమాట. నేచర్ అనేది చాలా, నేచర్ is beautiful అంటారు కదా, అలాగే నేచర్ అనేది చాలామందికి చాలా ఇష్టం అండి. నేచర్ అనేది ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు తెలియజేయండి మీలో మన వీడియో చూసేవాళ్ళైతే. సో ఇవంతా కూడా ఒక్క పంటలండి. మా సైడ్ అయితే ఒక్క పంటలు ఎక్కువగా పండుతూ ఉంటారనమాట. సో ఒక్కలు ఎక్కువగా వేస్తూ ఉంటారు. ఈ ఒక్క పంటని వేసుకున్న తర్వాత వేరే పంటని కూడా దాంట్లో కింద వేసుకుంటారండి. ఎక్కువగా పండేది ఏంటి అంటే ఒక్క బనానాస్ అంటే అరటికాయలు, అరటి పంట, ఒక్క పంట, ఒడ్లు పంట. సో మనకి వరి పంట కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. మేమైతే ఊరికి వెళ్ళామన్నమాట. ఊరికి వచ్చేసాం, ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి ఇంకా వెళ్ళలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి ఇంకా కొంచెం టైం ఉంది. పిల్లలు మాత్రం అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. సో మేము వెళ్ళి తీసుకురావాలన్నమాట. సో మేమైతే అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళే దారిలో నాకు ఇలా కనిపించింది అనమాట. ఈ ఒక్క పంట అనేది బాగా కనిపించిందండి. సో ఒక్క పంట గురించి అయితే చెప్దాం, మీతో అందరితో షేర్ చేయాలి ఈ వీడియో అని అనిపించిందండి. మరి మీలో ఎంతమంది ఒక్క పంటని పండిస్తున్నారు, అలాగే బనానా పంటను పండిస్తున్నారు? వరి పంట అయితే సాధారణంగా ఆంధ్ర సైడ్ అయితే చాలా ఉంటుందండి. కానీ బనానా ఒక్క పంట ఉందో లేదో నాకు పెద్దగా తెలియదు అనమాట. సో మేమైతే ప్రస్తుతానికి బెంగళూరులో ఉంటున్నాం కాబట్టి బెంగళూరులో అయితే ఏ పంట కనపడదు కంటికి, ఎక్కడ చూసినా ఉత్త బిల్డింగ్లే కనిపిస్తుంటాయి. సో ఇప్పుడు మొత్తం ఈ ఒక్క పంట గురించి అయితే మీకు కొంచెం తెలియజేయాలండి. ఏంటి అంటే ఒక్క పంట అనేది మీకు ఒక్క అంటే మొక్క వేసిన తర్వాత అవి మనకి విత్తనాలు వేసిన తర్వాత మొక్క రావడానికి ఒక నెల పడుతుందంటండి. అది తర్వాత అది ఒక నెల అంటే ఒక చెట్టు మనకి ఒక అడుగు దాకా, ఒక అడుగు హైట్ ఒక్క మొక్క అనేది పెరగాలి అని అంటే దానికి 3 సంవత్సరాలు అయితే పడుతుందంటండి. 1.5 నుంచి 3 సంవత్సరాల లోపు 1.5 నుంచి 2 అడుగుల దాకా, 2 అడుగుల దాకా ఎత్తు అయితే పెరుగుతుందంట. సో మనం వేసేటప్పుడు విత్తనాలు వేసి ఆ మొక్కని పెంచుకోవాలంటే చాలా కష్టం కాబట్టి ఇప్పుడు ఎక్కడైనా పెంచిన మొక్కలు ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చి నాటుతారనమాట. ఒక ఎకరానికి వచ్చి 500 నుంచి 600 మొక్కల దాకా నాటుకోవచ్చంట. వాటికి డిస్టెన్స్ వచ్చి 4 అడుగులు దూరంలో ఒక్కొక్కటి ఉంటాయన్నమాట. 4 నుంచి 8 అడుగుల దూరం దాకా ఒక్కొక్కటి వేసుకుంటారంట. వాళ్ళ వాళ్ళ స్థలం ఎలా ఉంటుందో దాన్ని బట్టి వేసుకుంటారట. అలాగే ఒక్కసారి మొక్క వేసిన తర్వాత అది పెద్ద చెట్టు అయ్యి టెంకాయ చెట్లాగే పెరుగుతుంది. పెద్ద చెట్టుగా పెరిగిన తర్వాత దాన్ని మనం పంటగా పండించుకోవాలి అంటే మినిమం అయినా కూడా 7 to 8 years దాకా వెయిట్ చేయాలండి. 7 to 8 years, maximum 8, minimum 7 years అనమాట. సో అంతలోపు మీకు ఒక్క పంట అనేది వస్తుందన్నమాట. ఒకసారి ఒక్క పంట, ఒక్క మొక్కలకి, ఒక్క చెట్లకి పువ్వులు పూయడం స్టార్ట్ అయితే మీకు వితిన్ 3 months అవుతుందంట కాయలు రావడానికి. ఒక్క మనకి చిన్న చిన్న టెంకాయలా ఉంటాయి, ఈతకాయలు ఉంటాయి కదండి, ఈతకాయల్లా ఉంటాయి అన్నమాట ఒక్కలు. సో అదే అన్నమాట. సో ఒక్క పంట గురించి, ఒక్క పంట ఎవరైనా పెట్టుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుందండి. కానీ ఇన్వెస్ట్మెంట్ అయితే స్టార్టింగ్ చేయాలి. మీకు ఇన్కమ్ రావాలంటే 7 to 8 years అయితే తప్పకుండా వెయిట్ చేయాలి. ఒక్కసారి మీకు ఇన్కమ్ స్టార్ట్ అయిందంటే ఇంకా లైఫ్ టైం ఉంటుందన్నమాట. మీకు ఆ ఇన్కమ్ సంవత్సరానికి 3 సార్లు వస్తుందన్నమాట ఆ పంట అనేది. సో అది కూడా చాలా లాభదాయకరమే. మీకు ఎక్కువగా పెస్ట్ అవి ఏమి ఎక్కువగా ఉండవండి, ఉంటాయి కానీ చాలా తక్కువ అనమాట. చూసుకోవాలి మనం ఏ పంట వేసినా పెస్ట్ అనేది ఏమైనా చిన్న చిన్న రోగాలు అనేవి చాలా వరకు ఉండే ఉంటాయండి, లేకుండా అయితే అస్సలు ఉండవు అనమాట. సో ఇక్కడ కనిపించేదైతే మాకు నది అండి. ఈ నది నీళ్ళే మనకి ఇక్కడ పంట చుట్టుపక్కల విలేజ్లో ఎక్కడైనా పంటలు పండుతున్నారంటే, సమ్మర్లో కూడా ఇక్కడ పంటలు పండుతున్నారంటే ఈ నది వల్లే అండి. ఈ నది వచ్చేసి, నది పేరు అంతగా తెలియదు కానీ నాకు, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామానికి అలాగే పొలాలకి తాగే నీరు నుంచి పొలానికి అందజేసే నీరు వరకు ఈ నది నీళ్ళే యూజ్ చేస్తారండి. ఇప్పుడు వానలు లేవు కాబట్టి నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఒకవేళ వాన వచ్చిందనుకోండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కరెంట్ మీటర్ అవి వేసుకున్నారనమాట. పొలాలకు వెళ్ళటానికి కరెంట్ మీటర్లు, పంప్ సెట్లు అటువంటివన్నీ వేసుకున్నారనమాట. సో అక్కడ దాకా వస్తుందన్నమాట. వాన వస్తే నది మొత్తం నిండిపోయి ఈ ఫ్లైఓవర్ దాకా దగ్గర దగ్గరగా అక్కడ కనిపిస్తుంది కదా, దాని వరకు నీళ్ళు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇంకా ఒక్క పంట చూస్తే మీరు చూసారు కదా, ఇంతసేపు ఒక్క పంట గురించి అయితే నాకు తెలిసినంత వరకు మేము తీసామండి. మా చిన్న మావయ్య వాళ్ళు కూడా పండుతారనమాట. వాళ్ళ తోట దగ్గరికి అయితే వచ్చాం. వాళ్ళ తోట దగ్గరికి వచ్చి మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఒక్క పంట ఇవైతే ఒక్క కాయలండి, ఇలా ఉంటాయన్నమాట.
ఇవి ఇంకా పచ్చకాయలండి. ఇవి కొంచెం రంగు మారుతాయి అన్నమాట. ఇవి కొంచెం పండాలి. ఇవి పండిన తర్వాత కొంచెం ఎల్లో కలర్ ఈతకాయ రంగుకు వస్తాయి అన్నమాట ఇవి. సో ఇంకా పండిన కాయలు అయితే లేవన్నమాట. వీటిలో ఆగస్ట్ మంత్లో అయితే స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడు ఉన్నాయి కదా ఈ కోతలు అనేవి ఆగస్ట్ మంత్లో అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఆగస్ట్ నుంచి 3 కోతలు చేస్తారనమాట డిసెంబర్ లోపు. ఆగస్ట్ నుంచి September, October, November, December. So 4 నెలల్లో ఈ 3 కోతలు అయితే అయిపోతాయి అనమాట. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ దాకా కాయలు ఉండవు అనమాట. సో అలా సంవత్సరానికి ఒక్క పంటే వస్తుంది, కానీ 3 కోతల దాకా వస్తుంది. సో ఇలా ఉంటుంది అనమాట ఒక్క పంట అయితే. సో ఇటు చుట్టుపక్కన చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ ఏదైనా చేసుకుంటున్నారంటే ఇలాంటి ప్లేసుల్లో అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే భలే నచ్చింది. మరి మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది అనేది నాకు తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. సో మేము బెంగళూరులో ఉంటే మీకు ఏదైనా మొక్కల గురించి టిప్స్ అయితే చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఊరికి వచ్చాం కాబట్టి ఇక్కడ ఇంటి దగ్గర పెద్దగా ఏం గార్డెనింగ్ లేదండి. కొత్తగా ఇల్లు కట్టుకున్నాం మేము. సో ఇంటి టూర్ అయితే మీకు మొత్తం మా ఇంటి హోమ్ టూర్ అనేది మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. సో త్వరలో హోమ్ టూర్ కూడా మీకు వస్తుందండి, మా ఇంటిది హోమ్ టూరు. సో ఆల్రెడీ కొత్త ఇంటి వీడియో అయితే పెట్టానండి. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చూడొచ్చు. కానీ గృహప్రవేశం అయిన తర్వాత అవ్వడానికి ముందు వీడియో అయితే పెట్టానండి. గృహప్రవేశం తర్వాత మేము ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అయితే వీడియో పెట్టలేదన్నమాట. సో ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఎలా ఎలా ఏంటేంటి ఆర్గనైజ్ ఎలా చేసుకున్నారు అనే దాని గురించి కూడా మీకు వీడియో డీటెయిల్గా పెడతానండి. సో మాకు ఇక్కడ ఇంటీరియర్ అది ఎక్కువగా ఏం చేయించుకోలేదు మేము ఇంట్లో. సో సింపుల్గానే ఉందన్నమాట. ఇల్లు కట్టుకున్నాం, లోపలికి వెళ్ళిపోయాం అంతే. సో అలా అయితే ఉందన్నమాట. సో దాన్ని కూడా వీడియో మీకు నెక్స్ట్ త్వరలో వీడియో అయితే పెడతానండి. మన ఛానల్లో గార్డెన్ వీడియోస్, గార్డెన్ రిలేటెడ్ కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. చాలా టిప్స్ అయితే ఉన్నాయి. సో మీరు అందరూ కూడా వాటిని చూసుకుని ఫాలో చేసుకోవచ్చండి. సో నాకు టిప్స్ గురించి కొంతమంది అడిగారండి, దోశ పిండిని ఇలా ఇవ్వచ్చా అని చెప్పి అడిగారు. సో నేను వాళ్ళకి ఆల్రెడీ రిప్లై ఇచ్చానండి. నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి, మొక్కలు అయితే చాలా బాగా వస్తాయండి. Thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం. సో మా ఊరి అందచందాల్ని మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నానండి. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you so much అందరికీ.